మోహన్ గారి బర్త్డే రాత్రి నైన్ థర్టీకి తెలిసింది పడపు బర్త్డే సర్ప్రైజ్ చేసుకున్నారు కూడా మేము ఎప్పుడు చూడలేదు అందుకే మినిమం వాళ్ళని సర్ప్రైజ్ చేయాలని ప్లాన్ చేసినాం ఎలా చేసినాం అన్నది ఈ వీడియో ఎండ్ దాకా చూడడానికి మీకు ఐ ఐఎమ్ సో బ్లెస్డ్ టు హ్యావ్ ఏ బ్రదర్ లైక్ యూ హ్యాపీస్ట్ బర్త్డే టు ది అమేజింగ్ బ్రదర్ ఇన్ ది వరల్డ్ కీప్ రాక్ బ్రో మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది మోహన్ హ్యాపీ బర్త్డే మా ఫ్యామిలీలో నా పర్సనల్ ఆలోచించింది ఏంటంటే అబ్జర్వేషన్ అందరికన్నా చాలా తెలివిగా ఆలోచించేది చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకునేది చేసి ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి మా మోహనే ఉంటాడు మినీమోర్ హ్యాపీ మోహన్ ఆన్ ది స్పెషల్ ఐఎమ్ ప్రేయింగ్ ఫర్ ది గాడ్ టు బ్లెస్ యూ విత్ వాట్ ఎవర్ యూ వాంట్ ఆర్ ఎవ్రీథింగ్ ఇన్ దిస్ ఇయర్ అండ్ స్టే హ్యాపీ యాజ్ యూజువల్ ఆల్వేస్ అండ్ ఐఎమ్ విషింగ్ యూ ఆల్ ది బెస్ట్ ఫర్ ఎవర్ ఫ్యూచర్ ఇన్ డూవర్ దిస్ ఇయర్ మోహన్ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ది డే ఇలాంటి పుట్టినరోజు చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మోహన్ గురించి పాజిటివ్గా చెప్పాలంటే చిన్న వయసులోనే చాలా మంచి జాబ్ సాధించాడు అలానే ఏదైనా మంచి కార్యక్రమం చేయాలంటే ముందుంటాడు చాలా స్మార్ట్గా థింక్ చేస్తాడు ఏదైనా కూడా హ్యాపీ బర్త్డే మోహన్ హావాయ్ సారీ ఫర్స్ Many more of the Happy birthday, Happy birthday, Happy birthday, Macha. birthday, Macha. Happy Happy birthday, it are on